Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో జన్మరాశి లేదా నామరాశిని బట్టి మకర రాశిలో జన్మించిన వాళ్ళు ఐశ్వర్యం కలగాలన్నా, ధనయోగం కలగాలన్నా, భాగ్యము అదృష్టము కలిసి రావాలన్నా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండో రాశి కుంభరాశి అవుతుంది. అంటే మకర రాశి వాళ్ళకి ధనరాశి కుంభరాశి అవుతుంది. ధనస్థానాధిపతి శనైశ్వరుడు అవుతాడు. కాబట్టి మకర రాశి వాళ్ళు శనైశ్వరుడికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే సంవత్సరం మొత్తం ధనయోగం కలుగుతుంది. అందుకే మకర రాశి వాళ్ళు శనివారం రోజు నవగ్రహ ఆలయంలో శని విగ్రహానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. అప్పుడు ధనయోగం కలుగుతుంది. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. శని విగ్రహం పాదాల చెంత ఒక పిడికెడు నల్ల నువ్వులు కానీ పిడికెడు రాళ్ల ఉప్పు కానీ ఉంచి నమస్కారం చేసుకోవాలి. విశేషమైన ధనయోగం కలుగుతుంది. అలాగే శనివారం పూట నల్లటి శునకాలకు పెరుగన్నం ఆహారంగా వేసినా కూడా శని వల్ల ధనయోగం కలుగుతుంది. అలాగే శనివారం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు, బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు రావి చెట్టు మొదట్లో పోసి ఆ తడి మట్టిని నుదుటన బొట్టులాగా ధరించి, కంఠం దగ్గర బొట్టులాగా ధరించి ఆ తర్వాత రావి చెట్టుకు ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే ధనస్థానాధిపతి అయినటువంటి శనేశ్వరుడి అనుగ్రహం వల్ల ధనయోగం కలుగుతుంది. అలాగే మకర రాశి వాళ్ళు శనివారం పూట శనికి అధిష్టాన దేవుడైనటువంటి శివుడికి సంబంధించిన ప్రత్యేకమైన అభిషేకం చేసుకోవాలి. శనివారం శివలింగానికి నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో కానీ నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో కానీ అభిషేకం చేసుకుంటూ శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని మనసులో స్మరించుకోవాలి. అలా చేస్తే మకర రాశి వాళ్ళకి ధనస్థానాధిపతి అయిన శనేశ్వరుడి అనుగ్రహం కలిగి విశ్వావసునామ సంవత్సరం మొత్తం ధనయోగం కలుగుతుంది. అదేవిధంగా మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే తొమ్మిదో రాశి కన్యారాశి అవుతుంది. అంటే మకర రాశి వాళ్ళకి భాగ్యరాశి కన్యారాశి, భాగ్యస్థానాధిపతి బుధుడు. కాబట్టి విశ్వావసునామ సంవత్సరం మొత్తం భాగ్యము అదృష్టము కలిసి రావాలంటే జన్మరాశి లేదా నామరాశి మకర రాశిలో జన్మించిన వాళ్ళు భాగ్యస్థానాధిపతి అయిన బుధుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. అంటే బుధవారం పూట నానబెట్టిన పెసలు లేదా పెసరపప్పు గోమాతకు ఆహారంగా తినిపించాలి. నెలకొక్కసారి బుధవారం పూట ఒకటింబావు కేజీ పెసలు ఆకుపచ్చ వస్త్రంలో మూటగట్టి దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలాగే బుధవారం పూట తులసికోట దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా బుధవారం తులసికోట దగ్గర అర్ఘ్యం విడిచిపెట్టాలి. ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో పుష్పాలు అక్షింతలు వేసి ఆ నీళ్లు ఒక పళ్ళెల్లో పడేలాగా తులసికోట దగ్గర అర్ఘ్యంలాగా విడిచిపెట్టాలి. బుధవారం తులసికోట దగ్గర అర్ఘ్యం ఇస్తే మకర రాశి వాళ్ళకి భాగ్యస్థానాధిపతి అయిన బుధుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే బుధవారం పూట గణపతి ఆలయానికి వెళ్ళి గరికపోచలతో అర్చన చేయించుకోవటం, గణపతి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేయటం, అలా వీలు కాని పక్షంలో గృహంలో అయినా సరే గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపాన్ని ఐదు ఒత్తులతో వెలిగించుకొని గరికతో గణపతిని పూజించడం ద్వారా భాగ్యస్థానాధిపతి అయిన బుధుడి అనుగ్రహం కలిగి మకర రాశి వాళ్ళు సంవత్సరం మొత్తం భాగ్యాన్ని, అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి విశ్వావసునామ సంవత్సరం మొత్తం జన్మరాశి లేదా నామరాశి మకర రాశి వాళ్ళు ధనస్థానాధిపతి అయినటువంటి శనేశ్వరుడు, భాగ్యస్థానాధిపతి అయినటువంటి బుధుడికి సంబంధించిన పరిహారాలు పాటించడం ద్వారా సంవత్సరం మొత్తం ధనలాభము, ఐశ్వర్యము, భాగ్యము, అదృష్టాన్ని త్వరగా అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అదృష్టము, ఐశ్వర్యము కలిసొస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురుచూస్తున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.